శ్రీవారి లడ్డూ ప్రసాదంలో పాలుతో తయారు చేయాల్సిన నెయ్యికి బదులుగా కెమికల్స్ వాడిన క్రిమినల్స్ను వదిలేయాలని మాజీ ఎంపీ Undavalli Arun Kumar చెబుతున్నారు. వెంకటేశ్వర స్వామి విషయంలో తప్పు చేసిన వారిని శిక్షించాలని చెప్పాల్సిన సీనియర్ నేత నేరస్తులను వెనకేసుకొచ్చేలా మాట్లాడడం విస్మయానికి గురిచేస్తోంది. లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందని ప్రచారం చేయకూడదని, కెమికల్స్లో కలిసిన యాసిడ్స్ గురించి బయటకు చెప్పకూడదని అరుణ్ కుమార్ చెబుతున్నారు. కల్తీ జరిగినా సీఎం స్థాయి వ్యక్తులు ఆ విషయాన్ని బయటపెట్టకూడదని ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఉండవల్లి సలహా ఇస్తున్నారు. తన గురువు వైఎస్ రాజశేఖర్ రెడ్డిపై అభిమానంతో మాజీ సీఎం జగన్ను, ఆయన పార్టీకి చెందిన శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసిన ద్రోహులను కాపాడేందుకు వెనకేసుకొచ్చేలా ఉండవల్లి మాట్లాడుతున్నారు. ఇన్నాళ్లు తాను రాజకీయాల నుంచి విరమించుకున్నానని, రాష్ట్ర ప్రయోజనాల కోసం మాత్రమే పనిచేస్తానని చెప్పిన ఉండవల్లి ముఖానికి వేసుకున్న ముసుగు తొలగించేసి తాను జగన్ ప్రయోజనాల కోసం పనిచేస్తానని స్పష్టం చేశారు. నెయ్యిలో పది శాతం లోపు జంతువుల కొవ్వు కలిసినా తప్పు లేదని ఉండవల్లి చెప్తున్నారు. ఆయన మాట్లాడిన విధానం చూస్తే ఏ విధంగా అయినా సరే జగన్ ఆయన పార్టీలోని శ్రీవారి ద్రోహులను వెనకేసుకురావడమే కనిపిస్తోంది. రాజమండ్రి జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న మాజీ మంత్రి అంబటి రాంబాబును కలిసి వచ్చిన తర్వాత వైసీపీకి చెందిన మాజీ మంత్రిని ఎందుకు పరామర్శించాల్సి వచ్చింది? ఆయన తప్పు చేశాడా? అరెస్ట్ చేయడం ద్వారా ప్రభుత్వం ఎలాంటి సంకేతాలు పంపుతోంది అన్న విషయం మాట్లాడితే ఉండవల్లి స్థాయికి గౌరవం ఉండేది. కానీ అసలు విషయం పక్కన పెట్టి హిందూ ద్రోహులను రక్షించేలా ఉండవల్లి మాట్లాడడం చూసిన వారు కాండ్రించి ఉమ్మేస్తున్నారు.